నమస్తే సార్, ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు.
నమస్తే
ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరి నుంచి వచ్చారో, ఊరి పేరు, ధ్యానం ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం మా ప్రేక్షకులకు చెప్పండి సార్.
నమస్తే అండి, AMC ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నా పేరు కర్రి రామిరెడ్డి. మాది స్వగ్రామం వెస్ట్ గోదావరి నత్తారామేశ్వరం. ప్రస్తుతం మేము రాజమండ్రిలో ఉంటున్నాం. మేము పిరమిడ్ ధ్యానం మొదలుపెట్టి రెండు వేల ఆరులో మొదలుపెట్టాం. అంతకు పూర్వం మాంసాహారిగానే ఉండేవాళ్ళం. తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత పత్రిజీ గారి కాన్సెప్ట్ విని శాకాహారులుగా మారి ధ్యాన ప్రచారం రెండు వేల ఆరు నుంచి చేస్తున్నాం. ధ్యానం అంటే సరిగ్గా ప్రచారంలో లేని సమయంలో మేము రెండు వేల ఆరులోనే ధ్యానంలోకి వచ్చాం. అప్పటికి పెద్దగా జనం లేరు. ఈ రోజున దేశవ్యాప్తంగానే కాకుండా విశ్వవ్యాప్తంగా అనేక దేశాల్లో ధ్యాన ప్రచారం జరుగుతుంది. కరోనా టైంలో విస్తృతంగా పిఎంసి ఛానల్ ద్వారా అద్భుతమైన ప్రచారం జరిగింది. ధ్యానంలోకి రాకముందు లైఫ్ అంతా గజిబిజిగాని చాలా కష్టంగానే అనిపి అనిపించేది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత జీవితం అంటే ఒక ఆట కదరా అని ఒక ఆటలాగా హాయిగా జీవిస్తున్నాం. ఒత్తిడి లేని జీవితం అనుభవిస్తున్నాం. మా కుటుంబం అంతా శాకాహార కుటుంబం. మాకు నలుగురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇంకొక అబ్బాయి ఉన్నాడు. ముగ్గురు సెటిల్ అయి ఉన్నారు.
మీరు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు సార్ రోజు?
నేను ఖాళీ ఉన్నప్పుడల్లా ధ్యానం చేస్తూనే ఉంటాను సార్, అన్లిమిటెడ్. నాకు ఇంత టైం అని ఫిక్స్ ఏమీ లేదు. ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు, ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ధ్యానం చేస్తూనే ఉంటాను.
మీకు సామూహిక ధ్యానంలో పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానంలో మీరు ఏమి పొందారో చెప్పండి సార్.
అద్భుతమైన ఎనర్జీ ఎనర్జీ ఉంటుందండి. పౌర్ణిమ అమావాస్య ధ్యానాల్లో విశేషమైనటువంటి విశ్వమయ ప్రాణశక్తిని ఫీల్ అవుతూ ఉంటాం. నేను meditation క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను. అలాగే భగవద్గీత క్లాసెస్ చెప్తాను. భగవద్గీత పుస్తకాలని ఉచితంగా పంచిపెట్టడం, గీతను ఎలాగ ప్రొనౌన్స్ చేయాలి నేర్పించడం, ఇవన్నీ కూడా నేను క్లాసుల ద్వారా చెప్తూ ఉంటాను. One day classes, three day classes కూడా చేస్తూ ఉండే. ఇప్పుడు ప్రజెంట్ కరోనా తర్వాత త్రీ డే క్లాస్ లేదు, వన్ డే క్లాసెస్ అవి కండక్ట్ చేస్తున్నాం. పిల్లలకి యోగా నేర్పించడం, అలాగే పెద్దవాళ్ళకి కూడా యోగా నేర్పించడం ఇవి చేస్తూ ఉంటాను. వృత్తిపరంగా నేను ఉపాధ్యాయుడిని, హిందీ పండిట్గా వర్క్ చేశాను. ప్రస్తుతం అయితే హిందీ పండిట్గా వర్క్ చేయడం లేదు, కానీ యోగా టీచర్గా పనిచేస్తున్నాను. అనేక మంది ధ్యానం ద్వారా శారీరక దారుఢ్యం, మానసిక వికాసం పొంది శాకాహారులుగా మారి ఆనందమయ జీవితాన్ని అనుభవించడానికి వారికి ప్రోత్సాహాన్ని ఇస్తూ పత్రిజీ గారి యొక్క కాన్సెప్ట్ని అందరికీ అందించాలనే ధ్యేయంతో హాయిగా భౌతిక జీవితాన్ని, ఇటు ఆధ్యాత్మిక జీవితాన్ని రెండింటిని మేళవిస్తూ సుఖమయ జీవితాన్ని అనుభవిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది.
పిరమిడ్ శక్తి గురించి చెప్పండి సార్.
పిరమిడ్ యొక్క శక్తి మనం బయట మూడు గంటలు ధ్యానం చేస్తే వచ్చే శక్తిని పిరమిడ్లో ధ్యానం చేస్తే ఒక్క గంటలోనే పొందవచ్చు. పిరమిడ్ యొక్క శక్తి ఫైర్ అనగా అగ్ని, అమిడ్ అనగా వ్యాపించి ఉండేది. Fire plus amid pyramid. ఈ పిరమిడ్ యొక్క శక్తి విశ్వంలో ఉండేటువంటి కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకునేటువంటి ఒక రిసీవర్గా పనిచేస్తుంది. ఇది సైంటిఫిక్. పిరమిడ్లో ఒక కేజీ కూరగాయలు ఉంచి బయట ఒక కేజీ కూరగాయలు కనుక నిలవ ఉంచితే పిరమిడ్లో ఉన్నాయి తాజాగా ఉంటాయి, పోషకాలు పోకుండా బయటను వడిలిపోతాయి, ఎండిపోతాయి, అందులో ఉండేటువంటి పోషక విలువలు పోతాయి. అలాగే బ్లేడ్ల దగ్గర నుంచి మనం పరిశోధన చేస్తే పిరమిడ్లో బ్లేడ్ల నుంచి మళ్ళీ మనం షేవింగ్ చేసుకుంటే షార్ప్నెస్ పొందితే, బయట ఉంచితే అవి అలాగే ఉంటాయి. అలాగే ఒక కూరగాయలే కాకుండా రైతులకు విత్తనాలు కూడా పిరమిడ్లో నిలవ ఉంచుకుని ఆ విత్తనాలని ఎక్కువ ఎనర్జీతోటి మంచి విత్తనాలుగా తయారై ఎక్కువ అధిక దిగుబడులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. పిరమిడ్లో ధ్యానం చేస్తే శక్తి మూడంతలుగా మనం కాస్మిక్ ఎనర్జీని తీసుకోగలుగుతాం. అది బ్రహ్మర్షి పత్రిజీ గారి ద్వారా తెలుసుకుని పిరమిడ్కి సంబంధించిన అనేక పుస్తకాలు చదివి ఉన్నాం. అది ఈజిప్ట్లో గిజా పిరమిడ్ మొదలుకొని మనకు భారతదేశంలో అన్ని టెంపుల్స్ పిరమిడ్ యొక్క ప్రతిరూపాలే. ప్రతి దేవాలయం ధ్యానాలయం కావాలనేటువంటి పత్రిజీ గారి కాన్సెప్ట్. ప్రతి దేవాలయానికి వెళ్తాం మేము, వెళ్ళి అక్కడ ధ్యానం చేసి వస్తాం, దర్శనం చేసుకుని కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాం. మనకి ఆత్మశక్తితో పాటుగా మనదే దేశం, మనదంతా ఒకటే దేశం భారతదేశం, మన జాతి అంతా ఒకటే అనే ఉద్దేశంతో మాతృభూమికి ప్రాధాన్యతనిస్తూ భారతీయులం ప్రపంచానికి గురువు అయ్యేటువంటి బాధ్యత, గురుతర బాధ్యత, గురుస్థానంలో నిలబడేటువంటి అన్ని వనరులు మనకున్నాయి. అలాంటి వాటిల్ని మనం భారత ప్రపంచానికి గురువు స్థానాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావడం కోసం విశేషంగా కృషి జరుగుతుంది. అందులో మా భాగం మేము వర్క్ చేస్తున్నాం.
సార్, మీరు శాకాహార ర్యాలీలో ఏమైనా పాల్గొన్నారా?
అనేక శాకాహార ర్యాలీల్లో పాల్గొన్నామండి. శాకాహార ర్యాలీల్లో నేను, మా పిల్లలు, మా కుటుంబం అంతా కూడా శాకాహార ర్యాలీల్లో పాల్గొంటాం.
పాల్గొన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది, మీ ఎక్స్పీరియన్స్?
శాకాహార ర్యాలీ అంటే సమస్త జీవకోటికి ముక్తిని ప్రసాదించేటువంటి అద్భుతమైన కార్యక్రమం అది. శాకాహార ర్యాలీల ద్వారా జీవహింసని వదిలిపెట్టమని, ahimsa పరమోధర్మ, అన్ని జీవుల్లోని దేవుడు ఉన్నాడని, అందుచేత ఏ జీవిని చంపే హక్కు మనకు లేదని మనం అందరికీ తెలియజేసిన వాళ్ళు అవుతాం. అలాంటి శాకాహార ర్యాలీల్లో పాల్గొంటే మనకు అపారమైనటువంటి కరుణ ప్రకృతి నుంచి మనకు లభిస్తుంది. ప్రకృతిలో మమేకమై జీవకారుణ్యానికి ప్రతి ప్రతినిధులుగా మనమంతా కూడా ఈ ప్రపంచాన్ని అంతా కూడా శాకాహారమయం, ధ్యానమయం చేయాలనే సంకల్పంతో వర్క్ చేస్తూ ఉంటాం.
మీరు పుస్తకాలు ఏమైనా చదువుతారా సార్?
పుస్తకాలు అనేక పుస్తకాలు చదివామండి. పత్రిజీ గారి బయటివి కూడా పుస్తకాలు, హోల్టెక్ నాలుగు ఒప్పందాలు కానీ, లేకపోతే భగవద్గీత కానీ, అలాగే లోబ్సాంగ్ రాంపా యొక్క బుక్స్ కానీ, ఆ తర్వాత గురువులు అనేక మంది గురువులు, పరమ గురువుల యొక్క పుస్తకాలు కానీ, హిమాలయ యోగుల పుస్తకాలు కానీ, ఒక యోగ ఆత్మకథ పుస్తకాలు కానీ, ఇలాంటి అనేక పుస్తకాలు చదివి ఉన్నాం.
ఆ పుస్తకాలు మీకు తెలిసింది చెప్పండి సార్ జ్ఞానాన్ని.
అందులో జ్ఞానాన్ని తీసుకుని నా మా అనేటువంటివి దూరం చేసుకుని మన అనేటువంటి జయంతో మనమంతా ఒకటే అనే కాన్సెప్ట్ తోటి అందరూ ఒకటే, అందరూ ఆత్మస్వరూపులే అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకుని ప్రతి జీవిని ప్రేమించుదామనే కాన్సెప్ట్ తోటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
రమణ మహర్షి జీవిత చరిత్ర చదివారా సార్? రమణ మహర్షి పుస్తకాలు కానీ
రమణ మహర్షి పుస్తకాలు చదివండి. నిన్ను నీవు తెలుసుకో అనేటువంటి ఆ అద్భుతమైన కాన్సెప్ట్. నీవెవరో తెలుసుకో, తెలుసుకుంటే ఆటోమేటిక్గా ప్రపంచమంతా అదే మారుతుందని చెప్తాడు ఆయన. అలాగే తక్కువ మాట్లాడు, ఎక్కువ పని చెయ్యి. అనవసరమైన ప్రసంగాలు చేయకుండా అవసరం ఉన్నంత వరకే మాట్లాడాలి, వీలున్నంత వరకు మౌనంగా ఉండాలి. మౌనం సర్వార్థ సాధకం అనేటువంటి కాన్సెప్ట్. మరి అన్ని జీవులు మనలాగే జన్మ తీసుకుని వచ్చాయి, జియోర్ జీనేదేవ్ అనేటువంటి కాన్సెప్ట్ తోటి ప్రతి జీవిని జీవించనిద్దాం, వాటిని వాటికి సేవ చేద్దాం. మరి
మౌన ధ్యానాలు ఏమైనా చేశారా సార్ మీరు?
చేస్తూనే ఉంటామండి.
అంటే ఎలా దాని యొక్క ఫలితం మీరు ఏం పొందారు చెప్పండి సార్.
పౌర్ణమి ధ్యానాలలో విశేషంగా విశ్వమయ ప్రాణశక్తిని తీసుకోవడం జరుగుతుంది. అపారంగా భూమి మీదకి శక్తి ప్రవాహాలు వస్తూ ఉంటాయి అమావాస్య పౌర్ణమి ధ్యానాల్లో. అలాంటి ప్రత్యేక సందర్భాల్లో మనం ధ్యానం చేయడం అత్యంత ఆవశ్యకం. మనకి బాడీలో ఉండేటువంటి ఎనర్జీ లెవెల్స్ అనేవి అద్భుతంగా పెరుగుతాయి. విశ్వంతో కనెక్ట్ అయ్యి విశ్వం మనకి మిత్రులుగా మనకు ఎంతో సహకారం చేస్తుంది. దాని యొక్క అద్భుతమైన ఆనందాన్ని మేము పొందుతూనే ఉంటాం ఇప్పుడు.
ప్రకృతి మాత మరి ముద్దు బిడ్డలుగా మనందరూ మరి ఈ శాకాహార భూలోకం కోసం భవిష్యత్తులో మీ ప్రణాళిక ఇంకేం చేస్తాం సార్?
అది ఎప్పుడు ఏం చేయాలన్నది నేచర్ మాకు చెప్తూనే ఉంటుందండి. ఆ ప్రకారం మేము చేసుకుంటూనే వెళ్తాం.
పత్రి సార్ చెప్పారు, ఈ భూమాత ముద్దు బిడ్డలు మనందరం, మరి మనందరి బాధ్యత ఈ శోకగ్రస్తమైన భూమాతని స్వస్థతపరచడం మనందరి
అవును,
ముద్దు బిడ్డలుగా మనందరూ బాధ్యత అన్నారు.
అవును,
భవిష్య ప్రణాళిక మీరు ఇంకా ధ్యాన ప్రచారం, శాకాహార ప్రచారం ముమ్మరం చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాం.
ఓకే
ఏ కార్యక్రమాలు జరిగినా మేము మా వంతు సహాయ సహకారాలు, మా వంతు పార్టిసిపేషన్ ఎప్పుడు చేస్తూనే ఉంటాం.
ఓకే. ఇక దారపల్లిలో ఉన్నాం కదా సార్, ఇప్పుడు బుద్ధ పౌర్ణమి సందర్భంగా మరి బుద్ధుడి యొక్క బుద్ధ పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత ఏమన్నా చెప్తారా సార్?
బుద్ధ పౌర్ణిమ బుద్ధుడికి జ్ఞానోదయమైన రోజుగా బుద్ధ పౌర్ణమిని జరుపుకుంటూ ఉంటాం మనం. బుద్ధుడు అద్భుతమైనటువంటి ప్రపంచం అంతా దుఃఖంతో నిండి ఉంది. ఆ దుఃఖాన్ని దుఃఖాన్ని నుంచి విడిపడాలంటే అన్ని దుఃఖాలకు కారణం కోరికలని చెప్పాడు. ఆ కోరికలు అనేవి లేకుండా చేసుకోగలగాలి. కోరికలు ఎప్పుడైతే లేవో ఆటోమేటిక్గా దుఃఖాన్ని నుంచి దూరం అవుతాం. కోరికలు కూడా పడి జీవితాన్ని దుర్భరం చేసుకున్న వాళ్ళని అనేక మందిని చూసాం. మనకి కోరికలు ఎప్పుడైతే మితంగా ఉంటాయో దుఃఖం అనేది మన అధీనంలోనే ఉంటుంది. అనంతమైన కోరికలతోటి వాటి కోరికల వెంట పడుతూ ఉంటాం అయితే దుఃఖకరమైన జీవితాన్ని అనుభవిస్తాడు. ఇది గౌతమ బుద్ధుని యొక్క జీవిత చరిత్ర చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన ఒక మహారాజు కుమారుడై ఉండి అన్నీ త్యాగం చేసి ఆయన జీవితంలో ఎదురైన సంఘటనలు బట్టి ఆయన సత్యాన్వేషణ చేస్తూ అనేక సంవత్సరాలు నిద్రాహారాలు లేకుండా గడిపి ఆఖరిగా ఆనాపాన సతి అనేటువంటి అద్భుతమైన ప్రక్రియను ఆయన అనుభూతి చెంది దాన్ని ప్రపంచానికి అందరికీ అందించాలనే ఉద్దేశంతో ప్రచారం చేశారు. అందులో నాటి ఆనందుడే మన గురువుగారు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు. అందుచేత ఆయన మళ్ళీ జన్మ తీసుకుని మనందరికీ ఐదు వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ బుద్ధత్వం ప్రాచుర్యం పొందుతుందని గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి అది ఆయన ఆ భూమి మీదకి వచ్చి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఉన్నత లోకాలకు వెళ్ళి మళ్ళీ వేరే పనిలో ఆయన నిమగ్నమై ఉన్నారు. ఆ మహానుభావుడు అడు అడుగుజాడల్లో మనం అందరం నడిచి ఆనందకరమైన ఆరోగ్యకరమైన జీవితాల్ని అనుభూతి చెందుతూ మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి ప్రతి క్షణము మనం కృషి చేస్తూనే ఉండాలని మన సోదరులందరికీ కూడా, ఇది వీక్షిస్తున్నటువంటి AMC ఛానల్ వీస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా చెప్పేది ఒకటే, శాకాహారులుగా మారండి, ధ్యానం చేయండి, సజ్జన సాంగత్యం చేయండి, ప్రకృతిలో విహరించండి అనే కాన్సెప్ట్ని ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నాడు. ఆటోమేటిక్గా ఈ భూలోకమంతా స్వర్గలోకంగా మారుతుంది. దుఃఖాల నుంచి విడిపడి ఆనందమయ జీవితాన్ని అనుభవిస్తామని చెప్పి ప్రేక్షకులందరికీ సవినయంగా తెలియజేస్తున్నాం.
సార్, ఇక్కడ మన దారపల్లిలో ఉన్నాం కదా, ఈ ప్రకృతి మాత ఒడిలో ధ్యానము, పిరమిడ్, ఇక్కడ ఏర్పాట్లు, ఇక్కడ జలపాతం ఉంది, దాని గురించి చిన్న విశ్లేషించే.
అద్భుతం సార్, ఇది నేచర్ అనేది ఎప్పుడూ కూడా అద్భుతమే. మరి ఈ దారపల్లి మన జలపాతానికి దగ్గరగా ఉండి, రెండు కొండల నడుమ ఉండి, భౌతికమైనటువంటి హంగులు హడావుడికి అలాగే వాతావరణ కాలుష్యానికి దూరంగా ఉండి ప్రశాంతమైన వాతావరణంలో ఈ పిరమిడ్ నిర్మించడం నిజంగా ఒక అద్భుతం. మరి దీనికి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా, దీన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పలివెల శ్రీని గారు వగైరా వారి బృందానికి అందరికీ కూడా, రామారావు గారు, అలాగే స్వామీజీ గారు, వీళ్ళందరూ చాలా కష్టపడి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాలు ఇలా జరుగుతున్నట్లుగా ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి AMC ఛానల్ వారికి, పిఎంసి ఛానల్, అలాగే మన ధ్యాన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir. Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు.
Thank you very much.
మీరు చక్కటి జ్ఞానాన్ని ప్రపంచానికి అందించ అందించినందుకు మీకు ధన్యవాదాలు. Ahimsa meditation channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఓకే అండి, thank you very much.